ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. అమ్మా నాన్న దీవెనలతో నేను ఈ భూమి మీద ఇలా ఉన్నాను. ఎందుకంటే వారి అనుగ్రహం లేనిది మనం లేము కాబట్టి తల్లిదండ్రులే తొలి దైవము. తల్లిదండ్రులు తర్వాత గురువు మనకు విద్య నేర్పి లాస్ట్ వరకు కడనేర్చు తేరుపుతాడు. కాబట్టి వారికి నమస్కారం. రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇద్దరు బిడ్డలు నాకు రాఖీ కట్టడం జరుగుతుంది. వారికి ఆ సద్గురు ఆశీస్సులు ఎల్లవేళలా కలిగి ఉండాలని, విద్య బుద్ధులతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిన్నారులు ప్రతి సంవత్సరం ఇలానే నాకు రాఖీ కడుతుంటారు. మా చిన్న పాప అలకనంద, పెద్ద పాప నయనశ్రీ. వీళ్ళు వాళ్ళ సంతోషం వాళ్ళ సంతోషమే మన సంతోషం కాబట్టి మనము పిల్లలను ఎప్పటికీ గౌరవించాలి.
వీడు
రాఖీ అందరికీ అన్యోన్యంగా ఉండాలని ఆ పరమాత్ముడు సృష్టించాడు. రాఖీ పండుగ శుభాకాంక్షలు మరొక్కసారి అందరికీ. ఆ గురుదేవుని స్వరూపంగా రాఖీ పండుగ అందరూ జరుపుకుంటున్నందుకు చాలా చాలా సంతోషం.
కూర్చోను కూర్చోను.
గురువే సర్వంతర్యామి. ఇక మా చిన్నోనికి దారం కొంచెం కట్టాలంటే కొంచెం అటు ఇటు తిప్పలబడుతున్నాడు. ఎలాగో అలాగా మొత్తానికైతే కట్టేశాడు. ఇక స్వీటు తినిపిస్తున్నారు ఇక నాకు.
స్వీట్ డాడీ కొంచెం నోట్లో పెట్టు.
అలాగే వారికి కూడా స్వీటు పెట్టాలి కదా మనం.
అంగన్వాడి
ముందుగా మా చిన్న పాపకు పెట్టాను, ఆ తర్వాత మా పెద్ద పాపకు కూడా తినిపించాను. ఆ ఉన్న ఒక ముక్క మా అనురాధ నోట్లో వేశాను, చక్కెర తీపి చేశాను వారికి. అలాగే మా పిల్లలు ఈ సంవత్సరం నాకు వాళ్ళ జ్ఞానం కొద్ది కొద్దిగా చూడండి ఎంత పిల్లల దేవుళ్ళు అంటారు కదా, మా డాడీ మంచిగా ఉండాలని మంగళహారతి కూడా ఇచ్చారు.
చూసాను.
చూడు, వాళ్ళను వాళ్ళ పిల్లలే మనకు పరమాత్మ స్వరూపం. పిల్లలకున్న తెలివి మనకు లే లేకుండా పోతుంది కాబట్టి పిల్లలు పరమాత్ములే. కాబట్టి మనము కూడా వారిని వారికి కూడా ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళ పెద్ద జ్ఞానానికి కూడా మనం మన ఇంటి ఆడబిడ్డలు, ఆడపిల్లలు అంటే మహాలక్ష్ములు కాబట్టి మనకు దైవ స్వరూపంగా ఇచ్చిన ఆడపిల్లలు. ఈ ఇప్పటి పిల్లలే రేపటి భవిష్యత్తులో మనకు మంచి అన్యోన్యంగా ఉంటారు కాబట్టి ఆడపిల్లలే మహాలక్ష్ములు. అలాగే మా అనురాధ కూడా నా పాదాలు మొక్కడానికి వచ్చింది, అలాగే మొక్కుతున్నారు. అందరం ఇలా కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఖీ పండుగ శుభాకాంక్షలు మరొకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందరూ అన్యోన్యంగా ఉండాలి, కుటుంబ సభ్యులు అందరూ ఇలానే ఉండాలి.
శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం.
రాఖీ పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఆ సంవత్సరంలోనైనా కలవని వాళ్ళు కలిసి ఇలాగనే రాఖీ పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ ఇలాగనే కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రామకృష్ణ.
కోపతాపాలు ఉంటే పక్కన పెట్టి అన్నదమ్ములు కలిసిమెలిసి, అక్కజెల్లళ్ళు కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పూర్ణానంద ఛానల్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, సర్వం సర్వం. జై సద్గురు మహారాజ్ కీ జై.
స్వాగతం సుస్వాగతం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.